రాజకీయాల్లో పంది నంది అవుతుంది, నంది పంది అవుతుంది. కొన్ని సందర్భాల్లో మనం అంత బాగా చేసాం, చాలా పకడ్బందీగా మనం ప్లాన్ చేసుకున్నాము, ఈసారి ఎట్లాగైనా సరే మనదే విజయం అని బీజేపీ, మోడీ, అమిత్ షాలు చాలా బాగా ఒక టోటల్ కాన్ఫిడెన్స్లోకి వెళ్ళిపోయారు. కారణం ఏంటంటే వాళ్ళు చేయవలసిన 10 అద్భుతాలు చేసి వచ్చారు ఇండియాలో. ఎలా అంటే మన బొంబాయిలో చూసుకున్నామంటే ఒక పెద్ద ఫ్లైఓవర్ ఒకటి, ఆ తర్వాత మనకి గుజరాత్లో పెద్ద డైమండ్ పార్క్ ఒకటి, ఇలా వరుసగా చెప్పుకుంటూ వస్తే మొత్తం 10 వరకు వాళ్ళు టోటల్గా పూర్తి చేసుకుని వచ్చారు. వీటన్నిటికన్నా కూడా మిన్నగా రామ మందిరం, రామ మందిరమే వాళ్ళకి 2 సీట్లు ఉన్న బీజేపీని ఈ రోజున అధికారంలోకి తేగలిగింది 353 వరకు. మరి అలాంటి రామ మందిరాన్ని అనుకున్న టైంకి ఎలక్షన్లు ముందుగా పూర్తి చేసి, అంటే సగం కొద్దిగా వర్క్స్ మిగిలే అనుకోండి, అయినా సరే మమ అనిపించారు కదా, అనిపించి అది గ్రాండ్గా ఓపెన్ చేశారు. ఎందుకంటే మోడీకి ఉత్తర భారతంలో ఉన్న హవా దక్షిణ భారతంలో లేదు. మరి దీన్ని ఎలా సంపాదించాలి అని ఒక పకడ్బందీ ప్రణాళిక వేసి ఆయన 11 రోజుల పాటు అసలు ఏం భోజనం చేయకుండా ఉపవాసంతో ఉండి ఈ సౌత్లో ఉండే మందిరాలన్నింటినీ కూడా దర్శించి అక్కడ పూజలు చేసి దానికి బ్రహ్మాండమైన పబ్లిసిటీ ఇప్పించుకొని, నేను మీ వాడినే, మీ మందిరాలకి నేను చాలా విలువ ఇస్తాను అని చెప్తూ, అంతేకాకుండా మన భారతరత్న అవార్డులో కూడా తమిళనాడుకు న్యాయం చేకూర్చడం, సౌత్ ఇండియాకి ఇంకా న్యాయం చేకూర్చడం, ఇలాంటి పనులన్నీ చేసి కూడా ఆయన చాలా బాగా సౌత్ ప్రజలను కూడా రామమయంలో దింపేశాడండి. మనం అనుకుంటాను అంతా రామమయం జగమంతా రామమయం. అవును, అంతా రామమయం అక్కడ ఆగల, అంతా మోడీమయం అయిపోయిందండి. మరి అంతా మోడీమయం అయిపోయిన ఈ తరుణంలో ఇక్కడ ఒక చిన్న చికాకు ఎవరి ద్వారా వచ్చిందండి? కేజ్రీవాల్ ద్వారా. ఇది బయట ఎవరు గట్టిగా అనుకోవట్లేదు, కానీ ఈ రైతు ఉద్యమం వెనుక విదేశీ హస్తాలు ఎంత ఎక్కువగా ఉన్నాయో దానికి అదే రీతిలో దాన్ని మోటివేట్ చేసిన ఆ వ్యక్తి కేజ్రీవాల్. ఎందుకంటే బీజేపీ పాపం కేజ్రీవాల్ గవర్నమెంట్ని బతకనివ్వట్లా, వేట కుక్కలాగా వేటాడి వేటాడి ఒక్క క్షణం కూడా నిద్రపోని కూడా చేస్తున్నది. పాపం వాళ్ళ ఉప ముఖ్యమంత్రిని కూడా తీసుకెళ్లి జైల్లో పెట్టి కనీసం వాళ్ళ ఇంట్లో భారీగా ఒంట్లో బాగోలేదన్నా సరే బెయిల్ ఇవ్వకుండా నిరాకరించి కర్కశంగా ప్రవర్తించింది ప్రభుత్వం. అయినా సరే దీనికి ఎలాగలా పరిష్కారం కావాలి, వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చెప్పి ఇతని తెర వెనుక భాగవతం నడిపినట్టు బోగట్ట. వాస్తవం ఎంతో తెలియదు కానీ ఏదేమైనా సరే రాజకీయాల్లో ఇవన్నీ మామూలే. ఎత్తులు పై ఎత్తులు, గిమ్మిక్కులు జిమ్మిక్కులు ఇవన్నీ సాధారణం, సర్వసాధారణం. దానికి ఎవరు అతీతులు కాదు. ఏ పార్టీ ఉన్నా సరే, చిన్న పార్టీ అయినా, చితక పార్టీ అయినా, పెద్ద పార్టీ అయినా, నేషనల్ పార్టీ అయినా, ప్రాంతీయ పార్టీ అయినా, ఏ పార్టీ అయినా సరే అలాగే చేస్తూ ఉంటాయి. మరి అలాంటి తరుణంలో అనుకున్నదొక్కటి అయ్యింది ఒక్కటి, బోల్తా కొట్టావులే బుల్బుల్ పిట్ట అన్నట్టుగా అనుకున్నది ఒకటి అయిందండి. ఇంకా ఏం లేదు, త్వరలోనే మనం అనౌన్స్ చేసేద్దాం రిజల్ట్స్ అనుకున్న ఈ తరుణంలో ఈ రైతు ఉద్యమం వచ్చి మీద పడిందండి. ఎందుకంటే తికాయత్తు కాంగ్రెస్ ప్రభుత్వం రాజీవ్ గాంధీని కూడా దడదడదడలాడిచ్చాడండి. లొంగలా ఎక్కడ. చివరికి రాజీవ్ గాంధీ కాళ్ళబేరానికి రావాల్సి వచ్చింది. అంతవరకు ఎందుకండి, మొన్నటి మొన్న ఒక సంవత్సరం క్రితం మోడీ గారి కాళ్ళబేరానికి వచ్చి క్షమాపణ చెప్పలేదా? మరి ఇలాంటి పరిస్థితిలో మరి మోడీ గారికి షా గారికి ఇద్దరికి ఇంకా ఎటు ఆల్టర్నేటివ్ లేదు. అసలు చాలా కించపరిచారు చంద్రబాబుని. నో డౌట్ చంద్రబాబు తక్కువేం చేయలేదు, చాలా చేయకుండా పనులన్నీ చేశాడు. ఎందుకంటే మరి అతనికి ఎవరు సలహాలు ఇచ్చారో, మరి అప్పుడు మానసిక స్థితి ఎలా ఉందో అర్థం కాదు. కానీ అమిత్ షా తిరుపతి వచ్చినప్పుడు రాళ్ళు వేయటం, తర్వాత మరి మోడీ గారి భార్య విషయంలో కూడా అడ్డమైన మాటలు మాట్లాడటం, ఇవన్నీ చాలా తప్పు. మరి ఎందుకు చేశాడో, మరి చంద్రబాబు లాంటి స్టేటస్ ఉన్న వ్యక్తి చేయకూడదు, కానీ చేశాడు. మరి దానికి ఊరుకుంటాడా మోడీ? అతను అలాగే ప్రవర్తించాడు. దొందు దొందే రాజకీయాల్లో, ప్రతీకారం అది సర్వసాధారణం అయిపోయింది. మరి అలాంటి మోడీ ఈ రోజున చంద్రబాబుతో సయోధ్య కోసం పాకులాడుతున్నాడు. ఏదేమైనా సరే ఇది మంచికే, అన్నీ బాగుంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి ఆంధ్రప్రదేశ్లో గెలిస్తే రాష్ట్ర ప్రజలు హాయిగా, సంతోషంగా, సమాధానంగా ఉండాలని అందరూ కోరుతున్నారు, అందరూ అభిలషిస్తున్నారు. జై హింద్. మీకు ఈ మెసేజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ N Ramji, senior journalist and news analyst, Gudigantalu TV9. Bye.